Hi children, how are you? I am fine. What is your name?
My name is Josmita.
What is your name?
My name is Asha.
Very good. What is your name?
My name is Rakesh.
What is your name?
My name is Srividya.
What is your name?
My name is Guna.
What is your study? What is my study?
My name is My study PP1.
What is your study?
My study PP1.
Very good. What is your study?
My name is My study PP1.
My study. Very good. What is your study?
My name is My study PP1.
My study. Very good. What is your study?
My name is PP1.
PP1. Very good. What is your father name? Me daddy పేరు చెప్పాలి.
నాన్న.
మీ నాన్నకో పేరుందా? ఆ పేరు చెప్పాలి.
అచ్చి.
My father name Achchiya.
అచ్చి మా డాడీ పేరు.
అలా చెప్పాలి. What is your father name?
My name is Momu.
My father. నీ my name is అంటే నీ పేరు. My father name అంటే మీ నాన్నగారి పేరు. ఓకే, my father అని చెప్పాలి. ఓకే, అయితే సరే. ఇక్కడ కొన్ని వస్తువులు పెట్టాను. ఇదేంటి?
కాకి. కాకి.
ఇదేంటి?
కాకి.
ఇది కాకి.
కాకి.
కాకిని చూసారా అందరూ? కాకి తెలుసా మీకు? ఎక్కడ ఉంటది కాకి?
అవెల్లో ఉండిద్ది.
తిరుగుతా ఉంటది. కాకి తిరుగుతా ఉంటది. ఇవేంటి? గులకరాళ్ళు. ఏంటి ఇయి? గులకరాళ్ళు. ఇవేంటి? నీళ్లు. ఏ? అయితే మనం ఒక స్టోరీ చెప్పుకుందామా? ఈ నెల ఏం నెల? ఈ నెల ఫిబ్రవరి నెల. Very good. మంచి అలవాటు ఏంటి? మంచి అలవాటు, మంచి అలవాటు నమస్తే చెప్పడం. సంభాషణ ఏంటి? ఏంటి కాదు, కూరగాయలు పోయిన నెల. మంచి అలవాటు మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, ఏంటయ్యి?
పూల గురించి మాట్లాడుకోవడం.
Very good. మళ్ళీ చెప్పు.
పూల గురించి మాట్లాడుకోవడం.
పువ్వుల గురించి మాట్లాడుకోవడం. ఈ నెల మంచి అలవాటు నమస్తే. నమస్తే ఎవరికి చెప్పాలి? నమస్తే ఎవరికి చెప్పాలి?
ఎవరు వచ్చినా కూడా నమస్తే చెప్పాలి.
చెప్పాలి. మళ్ళీ ఇంటికాడ ఎవరెవరో చెప్పాలి?
చెప్పాలి,
నాన్నకి చెప్పాలి, అమ్మకి
చెప్పాలి, చెప్పాలి.
అందరికీ నమస్తే చెప్పాలి. మనకన్నా పెద్దోళ్ళు ఎవరున్నా నమస్తే నానమ్మ, నమస్తే అమ్మమ్మ, నమస్తే అమ్మ, నమస్తే నాన్న అని అందరికీ నమస్తే మనం లేచిన వెంటనే చెప్పాలి. రేపు అడుగుద్దా ఆంటీ మీ ఇంట్లో ఎవరెవరో చెప్పారు.
నమస్తే అమ్మ అన్ని చెప్పాలి.
చెప్పాలి. వెరీ గుడ్, గుడ్ గర్ల్ అమ్మ, బంగారు తల్లివి. నమస్తే చెప్పాలన్నమాట. అయితే కథ, ఈ నెల కథ దాహంతో ఉన్న కాకి.
యశ్వంత్.
ఏం కథ? దాహంతో ఉన్న కాకి. కాకి అనగనగానంటే ఒక ఊర్లో కాకి ఉందంట. ఎవరున్నారు? కాకి ఉందంట. ఒక ఊర్లో ఒక కాకి ఉందంట. ఆ కాకి దాహం వేసిందంట. దాహం అంటే మంచినీళ్ళు అయినాయి అంట. దాహం వేసేసరికి ఊరంతా తిరుగుతుంది కాకి. ఇలా ఇలా మొత్తం ఎవరున్నాయో ఎక్కడున్నాయో అన్ని ఇలా కాకి మొత్తం తిరుగుతుంటే ఓ చోట నీళ్లు కనపడ్డాయంట. నీళ్లు చూసిందంట. ముక్కు పెడుతుంటే పాపం అందుతులేదంట.
యశ్వంత్.
వాటర్ అందుతుందా ముక్కుకి? ఇట్రామ్మా యశ్వంత్, ఆంటీ దగ్గరికి వెళ్ళు. వాటర్ అందుతుందా? కాకి అందట్లేదంట.
దా ఇట్రా. యశ్వంత్ ఇట్రా అమ్మా.
అబ్బా ఏం చెయ్యాలి, మంచినీళ్ళు అందట్లేదని ఇలా తిరుగుతుందంట. తిరుగుతుంటే ఏం కనపడ్డాయి దీనికి? రాళ్ళు కనపడ్డాయి. ఏం కనపడ్డాయి? రాళ్ళు కనపడితే ఒక్కొక్క రాయ ఒక్కొక్క రాయ ఒక్కొక్క రాయ ఒక్కొక్క రాయ తీసుకొచ్చి వేస్తుందంట. ఇంకో ఒక్కొక్క రాయ ఒక్కొక్క రాయ ఒక్కొక్క రాయ రాళ్ళన్నీ ఒకటి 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 తెచ్చి మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంకో రాయి తెచ్చి మళ్ళీ ఇంకో రాయి ఇటు తెచ్చి మళ్ళీ ఇంకో రాయి తెచ్చి మళ్ళీ ఇంకో రాయి తెచ్చి మళ్ళీ అలాగే రాళ్ళన్నీ వేస్తుంటే కొంచెం వచ్చినాయి అంట. సరే వచ్చినాయి కదా అని మళ్ళీ చూసిందంట. మళ్ళీ అందట్లేదంట. మళ్ళీ వెళ్ళిందంట. మళ్ళీ వెళ్ళి మళ్ళీ రాళ్ళన్నీ మళ్ళీ తెచ్చి మళ్ళీ వేస్తుందంట. ఇలా రాళ్ళన్నీ ఏం చేస్తుంది? రాళ్ళన్నీ వేసేస్తుంది. రాళ్ళన్నీ వేస్తుంది. రాళ్ళన్నీ వేస్తుంటే నీళ్ళు ఎక్కడికి వస్తున్నాయి? నీళ్ళు ఎక్కడికి వస్తున్నాయి? ఇగో పైకి వచ్చేసింది. ఇప్పుడు కాకి నీళ్ళు అందేస్తున్నాయి. అందుతున్నాయా? కాకి నీళ్ళు అందేసరికి కాకి నీళ్లు తాగి అమ్మయ్య అని దాహం తీర్చుకుని రెప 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 అంటే మళ్ళీ ఎగిరిపోయి వెళ్ళిపోయిందంట కాకి. మళ్ళీ ఎగిరి ఎగిరిపోయిందంట. ఓకేనా? క్లాప్స్ కొట్టండి.